దేవుని ప్రియ సంగమా, ఎందుకు నేను ఉపవాసాలు ఉండాలి? ఎందుకు నేను సహవాసం ఉండాలి? ఎందుకు ఆదివారం చర్చెస్కి వెళ్ళాలి? ఎందుకు ఉపదేశం వినాలంటే, ఈ లోకము చెడ్డది. చెరపట్టబడ్డారు అపవిత్రాత్మల చేత, అంధకార క్రియల చేత, పాపక్రియల చేత, తమ స్వబుద్ధి చేత వారు రక్షణలోనికి రాకుండా వారి మనోనేత్రములు యుగ సంబంధమైన దేవతవాన్ని గుడితనంలో మొత్తటం వలన దేవుని యొక్క సత్యములోనికి రానటువంటి తరములో ఈ భక్తి కలిగిన తరమైన మనం ఉంటున్నాం. అందువలన మీ ఘటాలను మీరు ఎలా కాపాడుకోవాలో మీరు ఎరిగి ఉన్నారా? మీ పరిశుద్ధతే ఆధారము దేవుని సంఘానికని ప్రభు సెలవిస్తూ ఉండగా, మీలో ఉన్న భక్తిని, మీలో ఉన్న పరిశుద్ధతని, మీలో ఉన్న విశ్వాసాన్ని, దేవుడు మీలో ప్రారంభించిన మంచి కార్యాన్ని అంతం వరకు నిలబెట్టుకోవటంలో మీ కొరకే మీరు శ్రద్ధ వహించేవారిగా ఉన్నారా అని దేవుని యొక్క వాక్కు మనల్ని గద్దిస్తుంది. దైవజనమా.